మణుగూరు CK ఓసి టూ ఎక్స్టెన్షన్ సింగరేణి సంస్థ కేటాయించాలని ప్రైవేట్ వ్యక్తులు వేలానికి వెళ్లకుండా అడ్డుకోవడానికి ఈ నెల ఇరవై తొమ్మిదిన చలో మణుగూరు కార్యక్రమాన్ని చేపట్టామని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐక్యవేదిక నాయకులు రియాజ్ అహ్మద్, I Krishna మాట్లాడారు. సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక పనిచేస్తుందని వెల్లడించారు. మొదటి నుండి అన్ని కార్మిక సంఘాలు సింగరేణి ప్రాంతంలోని బొగ్గు బ్లాకుల్ని టెండర్ వేయకుండా సింగరేణి సంస్థకు కేటాయించాలని డిమాండ్తో ఉండడం జరిగిందని, కానీ ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు సంఘాలు సింగరేణి సంస్థను వేలంపాటకు వెళ్లాలని కోరడంతోనే నేడు ప్రైవేట్ కాంట్రాక్టర్లు టెండర్ ఫామ్స్ కొనసాగడం జరిగిందన్నారు. మళ్లీ ఇప్పుడు అవే కార్మిక సంఘాలు మణుగూరు CK ఓసి టూ ఎక్స్టెన్షన్ టెండర్లో సింగరేణికి టెండర్ వచ్చే అవకాశం లేదని, టెండర్ వద్దు, నామినల్ పద్ధతిన సింగరేణికి కేటాయించాలని రెండు నాలుగుల మాటలు మాట్లాడుతూ వస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జెన్కో ద్వారా టెండర్ వేయించి బ్లాక్ను దక్కించుకునే కుట్ర చేస్తుందని, అందుకే సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన చలో మణుగూరు కార్యక్రమం ద్వారా ప్రైవేట్ కాంట్రాక్టర్లు టెండర్కు రాకుండా అడ్డుకుంటామని తెలిపారు.
వాళ్ళకి ఇస్తున్నాం. సిఎస్ఆర్ నిధుల పైన నిధుల పేరున అనేక ప్రాంతాలకు ఖర్చు పెడుతున్నాం. మొన్నటికి మొన్న వాడు ఫుట్బాల్ ఆటగాడు మెస్సీ వచ్చినప్పుడు కూడా పది కోట్ల రూపాయలు అప్పనంగా ఇచ్చినాం. మన కార్మికుల రక్త చెమట, మనం తీసినటువంటి ఉత్పత్తి మన లాభం నుంచి. మన దగ్గర అనేక రకాలుగా ఆర్థిక సంపత్తి మనకుంది. అయినప్పటికీ కూడా వేలంలోకి పొమ్మని చెప్పి, దొడ్డిదారిన పొమ్మని చెప్పి ఆడ రాష్ట్ర ప్రభుత్వానికి కలిసి వచ్చింది. అదొకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు మణుగూరులో ఏదైతే ప్రకాశం కానీ ఓపెన్ క్యాస్ట్ ఉందో దాని లైఫ్ అయిపోయింది. ఇప్పుడు ఆ O C two the extension dip side ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ వేలంకి ఇస్తున్నారు. అసలు ఇప్పటివరకు ఎక్స్టెన్షన్లో మన బావులు ఏది కానీ మన కంపెనీ నిర్వహించుకునేది, మన కార్మికులు, మనకున్నటువంటి నైపుణ్యం ప్రకారంగా పోయేది. కానీ ఇప్పుడు ఈసారి ఈ ఎక్స్టెన్షన్ కూడా మనం వేలంలో పిలిచేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని ఇందాక అన్న చెప్పినట్టుగా జన్కో వాళ్ళ ద్వారా అటు ఆదానికి కట్టబెట్టేటువంటి ఒక కుట్ర తప్ప మరొకటి కాదు. మరి మరేమంటున్నాయి జాతీయ జాతీయ సంఘాల కంటే ఈ ప్రాతినిధ్య గుర్తింపు సంఘాలు, మేము ఆ ఓసీ టూ డీప్ సైడ్ వేలాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్తున్నారు. ఆనేమో రాష్ట్ర ప్రభుత్వానికి అండర్టేకింగ్ ఇచ్చి మీరు పాల్గొనాలని చెప్తారు ఒకవైపున, మళ్ళీ ఇక్కడికి వచ్చేమో వేలాన్ని వ్యతిరేకిస్తున్నట్టు ప్రకటన చేస్తారు. ఏంటిది ద్వంద్వ వైఖరి? స్పష్టమైనటువంటి వైఖరి లేదు. ఎవరిని కన్ఫ్యూజ్ చేయడానికి? ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని వేలంలో పాల్గొనమంటావు, ఈ ఓసీ టూకి వచ్చి మణుగూరుకి వచ్చేసరికి ఏమో నువ్వు దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అంటున్నావు. కనుక ఇది సరైనటువంటి విధానం కాదు. మా సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక స్పష్టమైనటువంటి మొదటి నుంచి కూడా ఇదే వైఖరి అవలంబిస్తుంది. మిగతా జాతీయ సంఘాలను, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను కూడా కలిసి రావాలని అనేక ప్రయత్నాలు చేసినాం. మీ ద్వారా కూడా మేము అనేక సార్లు ఇక్కడ చెప్పినాం. కానీ వాళ్ళు ఎవరు కూడా కలిసి రాలేదు. చివరికి మేమే కార్యక్రమం తీసుకున్నాం. జనవరిలో ఏదైతే మేము గోలెట్ నుంచి సత్తుపల్లి వరకు సింగరేణి యాత్ర ఒకటి పోరుగర్జన అనేటువంటిది పెట్టాలనుకున్నాం. దీనికంటే ముందు హైదరాబాద్లో ఉన్నటువంటి మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశం ఇరవై ఎనిమిదికి పెట్టాలనుకున్నాం. మాకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అవైలబుల్ లేదు, దొరకలేదు. దాన్ని మరొక డేట్కి వాయిదా వేసుకున్నాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాడు మేము చలో మణుగూరు పిలుపునిచ్చినాం. ఎందుకంటే మణుగూరు బ్రతికుండాలి కనుక అక్కడ కార్మికులు ఇప్పటి ఇంతకుముందు నుంచే ఆందోళన చేస్తున్నారు. వాళ్లకు మద్దతుగా, వాళ్లకు సాంఘీభావంగా ఇరవై తొమ్మిది నాడు ఐక్యవేదిక కూడా అక్కడికి పోతుంది, కార్మికులను కలుస్తుంది. మీ వెనుక మేము ఉంటున్నాం అనేటువంటి ఒక భరోసా, ఒక హామీ ఇస్తాం. మొత్తం ఈ రాష్ట్రంలో జరిగేటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిసి రావాలి, ఆలోచన చేయాలి. ఏదైతే పీకేఓసీలో ఉన్నటువంటి వేలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి, రద్దు చేయాలి, దానికి బడ్జెట్ సపోర్ట్ చేయాలి. మన సింగరేణి నడిపేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని, ప్రయత్నం చేయాలని చెప్పి అన్ని కార్మిక సంఘాల సహకారం తీసుకొని కేంద్రం మీద ఫైట్ చేయాలి, ఒత్తిడి తేవాలని చెప్పి సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. కార్మికులందరూ కూడా ఈ మనుగూరును రక్షించుకోవాలి. మనం రేపు మనుగూరే కాదు, రేపు రామగుండం ఉండదు, గోలెట్ ఉండదు, శ్రీరాంపూర్ ఉండదు. ఇంకొక పది ఇరవై ఏళ్ళ తర్వాత బొగ్గు నిల్వలు అన్నీ కూడా ఇవాళ తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయని వేలంలోకి పోతున్నాయి. కనుక మనం దీన్ని రక్షించుకోవాలి. కొత్త బావులు బ్లాకులు రావాలంటే మీరు అందరు నిలబడాలి. మనం కూడా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల మీద ఒత్తిడి తేవాలి. మీరందరూ కూడా ఆందోళనకు సిద్ధం కావాలని కార్మికులకు కూడా మేము పిలుపునిస్తున్నాం.
మా పైన ఉంది. అందులో భాగంగా ఇరవై తొమ్మిది నాడు ఎక్కడైతే ఉన్నదో ప్రాబ్లం ఎక్కడైతే ఉందో Manuguru area O C two P K O C two extension block, ఆ ఎక్స్టెన్షన్ బ్లాక్ మన సింగరేణి ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవాలి. పబ్లిక్ హియరింగ్ పెట్టుకోవాలి, ఎక్స్టెన్షన్ కూడా చేయాలి. అది కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనుబంధంగా ఉన్న సిపిఐ, సిపిఐకి అనుబంధంగా ఉన్న ఏఐటియుసి, మళ్ళీ కాంగ్రెస్కు సపోర్టర్గా ఉన్న అలయన్స్లో ఉన్న సిపిఎం, సిఐటియు, ఈ యొక్క తొట్టి గ్యాంగ్ అంతా జమాయి కొత్త డ్రామా వేసింది, తెరదేసింది. మేము యూనిటీగా ఉండి సింగరేణి పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో కాంట్రాక్టర్ ఎవరు రావద్దు, ఇప్పటి వరకు మనం ఆపుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మొన్న recently C P I party, A I T U C, I N T U C and అధిక ఉద్యోగుల సంఘం, అధికారుల సంఘం నాయకులు ముగ్గురు కలిసి మ్యాచ్ ఫిక్సింగ్ గేమ్ ఆడి మొన్నటి వరకు ఆట వద్దు, పాట వద్దు, మనకు అలాట్మెంట్ చేయాలని నినాదం అందరిది ఒకటే నినాదం ఉన్నది. మేనేజ్మెంట్ భయపడ్డది, ప్రభుత్వం భయపడ్డది, ప్రైవేట్ వాళ్ళు భయపడ్డారు, ఎవ్వరు టెండర్ వేయలే. ఎప్పుడైతే వీళ్ళు ముగ్గురు కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర పోయి, ఉప ముఖ్యమంత్రి దగ్గర పోయి సింగరేణి కూడా పాటలో పాల్గొనండి అని ఒత్తిడి తీసుకొచ్చిండ్రు. అప్పటి నుండి కాంట్రాక్టర్లందరికీ లేచింది. ఇప్పుడు కాంట్రాక్టర్, బయటి కాంట్రాక్టర్ అందరూ కూడా వచ్చి ఆటలో పాట మేము కూడా పాడతామని టెండర్ ఫామ్స్ కూడా తీసుకున్నారు. దీనికి ప్రధాన సూత్రధారులు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, టీజీబీకేఎస్ కూడా ఇందులో ఉంది, వాళ్ళు కూడా కలిసిండ్రు. తర్వాత సిఐటి, ఈ నాలుగు పార్టీలు కలిసి సింగరేణిని ముంచడానికి ప్రయత్నం చేస్తారు. కాంట్రాక్టర్ వత్తాసు చేయడానికి పలు చేస్తారు. కనుకనే బయటోడు వస్తుండ్రు. బయటోడు రావద్దు ఖబర్దార్ అని మేము ఆల్రెడీ ఈరోజు ట్వంటీ ఎయిత్ నాడు హైదరాబాద్లో మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. ముందు ఇరవై తొమ్మిది దాన్ని వాయిదా వేసుకుని ఇరవై తొమ్మిది నాడు మణుగూరుకి పోతున్నాం. బిడ్డ ఎవరు రావద్దు, పాల్గొనద్దు. గతంలో మీకు తెలుసు, ఇది ఇది క్వాలిచర్లో అప్పుడు మేము అందరం కలిసి కొట్లాడి ఆ ఏరియాకు పోయి జెండా పాతిన తర్వాత ఎవరు రాలే. ఈ రోజు కూడా అట్లనే ఉంది. కనుక ఎప్పుడైతే ఈ సిపిఐ, సిపిఎం వాళ్ళు వీళ్ళందరూ కలిసి, కాంగ్రెస్ వాళ్ళు కలిసి పాట పాడాలని చెప్పిండ్రు, పాటలు పాల్గొనాలని చెప్పిండ్రు సింగర్, అప్పటి నుండి అందరూ వచ్చిండ్రు. పాట పాడితే మనకు రాదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎవడు ఎక్కువ బిడ్ చేస్తే వానికే వస్తుంది ఆ గ్యారంటీ. పాట పాడ పాడడం అంటే కంపెనీ అమ్మేయడం అన్నట్టే. రాకపోతే ఏం చేద్దాం పోయి, పాటలో మనకు రాలేదు, బయటకు పోయినా. ఎటువంటి దగులుబాజీ కార్మిక సంఘాల నాయకులను నమ్మద్దు. మేనేజ్మెంట్ దమ్ము ఉంటే ఇప్పుడు.